పవన్ మళ్ళీ ధాత్రి కోసం ఇంటికి రావడంతో ధాత్రి కేదార్ చ పవన్ని చూసి టెన్షన్ పడుతూ ఉంటారు. ఈ బ్యూటిఫుల్ గర్ల్ కోసం నేను ఒక బ్యూటిఫుల్ ఫ్లవర్ తీసుకొచ్చాను అని జగ్గు ఇదిగో ఇది నీ కోసం అని ఫ్లవర్ని ధాత్రి చేతిలో పెడుతూ ఉంటాడు. దాంతో ధాత్రి తీసుకోవాలో వద్దో అర్థం కాక ఇక అతను చేతిలో పెట్టేయడంతో రోజా పువ్వుని చూసుకొని టెన్షన్ పడుతూ ఉంటుంది. కేదార్ మరింత బాధపడుతూ ఉంటాడు. జగ్గు పోయినసారి కూడా నేను నీతో పర్సనల్గా మాట్లాడలేదు జగ్గు, ఈసారైనా నేను నీతో పర్సనల్గా మాట్లాడాలనుకుంటున్నాను జగ్గు, ప్లీజ్ మాట్లాడ మాట్లాడుకుందాం అని పవన్ అడుగుతూ ఉంటే వద్దు వద్దు అని కేదార్ చెప్తూ ఉంటాడు. రా జగ్గు అంటూ పవన్ ధాత్రి చెయ్యి పట్టుకుంటాడు. రేయ్ చెయ్యి పట్టుకున్నావేంటి అని ధాత్రి అడుగుతూ ప్రశ్నిస్తూ ఉంటుంది. మనం మాట్లాడుకోవాలంటే నువ్వు నాతో పాటే రావాలి కదా జగ్గు, రా జగ్గు అని పవన్ లాగుతూ ఉంటే నిషి, వైజయంతి, మేఘన చాలా సంతోషపడుతూ ఉంటారు. వెంటనే ధాత్రి పవన్ని చేత్తోనే ఒక తోపు తోయడంతో పవన్ కింద పడిపోతాడు. ఏంటి నేను ఇలా కింద పడిపోయాను అని పవన్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. చెట్టంత మనిషిని అలా కింద పడేసావేందమ్మి, అయినా నీకు అంత బలం ఎక్కడి నుండి వచ్చింది అని వైజయంతి అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే జగదాత్రి పోలీస్ ఆఫీసర్ కదా అని మేఘన నోరు జారుతుంది. ధాత్రి కేదార్ ఆ మాట విని చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. నిషి, వైజయంతి, యువరాజు కూడా నోరు తెరుచుకొని షాకింగ్గా వింటూ ఉంటారు. ఏంటి జగదాత్రి పోలీస్ ఆఫీసరా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని యువరాజు మరీ మరీ నిలదీస్తూ ఉంటాడు. అవును చెప్పమ్మి, ఈ అమ్మి పోలీస్ ఆఫీసరా అని వైజయంతి చెప్పు మేఘన చెప్పు అని నిషి కూడా అడుగుతూ ఉంటారు. మేఘన తల పట్టుకొని ఉంటుంది.